ప్రైస్ లార్డ్ హిడారిలో సెలియేరులు శ్రీమతి చార్లస్ కోమన్ గారి సంకలనం నుండి మే పంతొమ్మిదవ తారీఖు కొరకైన వాగ్దానం అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహామును నా యజమాని దేవుడైన యహోవా స్థుతింపబడను గాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అనను ఆది కాండము ఇరవై నాలుగు అధ్యాయం పదిహేను వచనం ఇరవై ఏడవ వచనం యథార్థమైన ప్రతి ప్రార్థనకి ఆ ప్రార్థన ముగియక ముందే జవాబు దొరుకుతుంది మనం మాట్లాడుంటే చాలించక ముందే మనవి అంగీకరించబడుతుంది ఎందుకంటే దేవుడు ఎప్పుడూ మాట ఇచ్చాడు క్రీస్తు నామం పేరిట అంటే క్రీస్తుతో ఏకమై ఆయన చిత్త ప్రకారం విశ్వాసంతో మనం అడిగినవన్నీ అనుగ్రహింపబడతాయని దేవుని మాట నిరర్థకం కానేరదు ప్రార్థనకి సంబంధించిన ఈ కాశీని నిబంధనను మనం అనుసరిస్తే మనం ప్రార్థిస్తున్నప్పుడే మన ప్రార్థనలకు జవాబు వస్తుంది పూర్తి అవుతుంది అది ఈ మన కంటికి కనిపించడం ఆలస్యం అయితే కావచ్చు కాబట్టి ప్రతి ప్రార్థనను స్థుతులతో ముగించడం అలవాటు చేసుకోవాలి అడుగుతున్నప్పుడే జవాబు ఇచ్చేసిన దేవుణ్ణి కీర్తించాలి ఆయన తన కృపను సత్యాన్ని చూపించడం మానడు మనం ఒక ఆశీర్వాదం వస్తుందని ఎదురు చూసేటప్పుడు అది విశ్వాస సహితంగా ఉండాలి ఆ ఆశీర్వాదం మనకి దగ్గర మన పనులు ప్రార్థనలు ఉండాలి మనం అడిగిన దానిని దేవుడు ఇచ్చేస్తాడు అన్నట్టు ఆయనతో వ్యవహరించాలి మనం అడిగిన దాన్ని బట్టి ఆ భారాన్ని దేవుని మీదే మోపాలి దాన్ని దేవుడు మనకి ఇచ్చేసినట్టే అనుకోవాలి ఇదే మనకు ఉండవలసిన నమ్మకం ఒక కన్యక పెళ్ళైనప్పుడు ఆమె దృక్పథం అంతా ఒక్కసారిగా మారిపోతుంది ఆ వాస్తవానికి తగినట్టుగా ఆమె ప్రవర్తన అంతా ఉంటుంది అలాగే మనం క్రీస్తును మన రక్షకునిగా పరిశుద్ధపరిచేవానిగా బాగు చేసేవానిగా విడిపించేవానిగా స్వీకరించినప్పటి నుంచి ఆయన మీద మనం ఎలాంటి ఆశ పెట్టుకున్నామో దానికి తగిన రీతిలో ఆయనకి స్థానం ఇవ్వాలని క్రీస్తు కోరుకుంటాడు ఆయనే మనకి సర్వస్వం అన్నది గుర్తుంచి ఆయన మన పట్ల ఏ విధంగా ఉండాలని ఎదురు చూస్తున్నామో అలా ఉంటున్నాడు అని నమ్మాలి ప్రార్థనలో నేను అడిగిన మాట ప్రార్థించిన ప్రకారమే ప్రార్థిస్తుండగానే దక్కింది నాకు హలో